Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నారనుకుంటున్నాను. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పటి వరకు షాపింగ్ వ్లాగ్స్ అని మన vizianagaram ఎక్స్ప్లోర్ చేస్తూ కొన్ని స్పెషల్ వీడియోస్ వ్లాగ్స్ వేశాను కదండి. ఈరోజు నా పర్సనల్ వ్లాగ్, ఒక మధ్యతరగతి అమ్మాయి, అదే తల్లిదండ్రులకు ఒక్కతే ఆడపిల్ల అయితే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది, సో వాళ్ళు ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా పరిస్థితులు కావచ్చు, లేదా పెళ్లి తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి. సో అవన్నీ నా పర్సనల్గా నేను ఫేస్ చేసినవి, దాన్ని నేను ఎలా సాల్వ్ చేసుకున్నాను. సో మీ అందరికీ కూడా చాలాంటి టిప్స్ చాలా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో అందుకని ఈరోజు అలాంటి టిప్స్ నేను ఎలాగా సాల్వ్ చేసుకున్నాను, నేను ఎలా దాన్ని సార్ట్ అవుట్ చేసుకున్నాను, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. అందుకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏదైనా కూడా కింద కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ మీకు లాస్ట్ బిఫోర్ వీడియోస్లో చెప్పాను కదా, మా అమ్మగారు వాళ్ళని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను అని. సో అలాగే వాళ్ళని తీసుకురావడానికి కారణం ఏంటంటే నాన్నగారికి కొంచెం హెల్త్ ఇష్యూ ప్రాబ్లం వచ్చింది. సో హార్ట్ అటాక్ రావడం వల్ల ఆయనకి హార్ట్కి స్టంట్స్ వేయాల్సి వచ్చింది. సో హైదరాబాద్లో స్టంట్స్ ఆపరేషన్ అదంతా అయ్యింది. వాళ్ళకి నేను ఒక్కదాన్నే కూతురు అవ్వడం వల్ల నేను పెళ్ళి తర్వాత vizianagaram వచ్చేయడము, వాళ్ళిద్దరూ అక్కడ ఉండడం చాలా ఇబ్బంది అయ్యింది. సో నేను అస్తమాట వెళ్ళి రావడం ఇబ్బందిగా ఉండేది. చిన్నపిల్ల, నాకు ఆల్రెడీ మీకు తెలుసు నాకు చిన్నపిల్ల ఉందని. సో తనతోటి క్యారీ చేసుకొని హైదరాబాద్ వెళ్ళి రావడము, అక్కడ స్టే చేయడము, మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వడం, ఇక్కడ పరిస్థితులు ఇంకా అలా ఇబ్బంది పడుతున్నానని చెప్పి ఇంక ఇలా అవ్వదు, ఎలాగైనా ఒక్కతే అమ్మాయిని అవ్వడం ఇంకా ప్రాబ్లము. చాలామంది ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు ప్రాబ్లము. ఎందుకంటే పేరెంట్స్కి ఒక్కరే ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది. సో నేను అలాగే ఒక్కదాన్ని ఉండడం వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. సో ఇంక ఇబ్బంది అయిపోతుంది, అక్కడ ఇక్కడ వెళ్ళడం అవ్వట్లేదు, చిన్నపిల్లని క్యారీ చేయడము, ఈ బస్సెస్కి మనం మనీ పెట్టడం కానీ రావడం కానీ చాలా ఇబ్బంది అని చెప్పి ఇంకా ఏదైతే అది అయ్యిందని చెప్పి మొత్తానికి అమ్మ వాళ్ళని vizianagaramకి షిఫ్ట్ చేసేసాను. టోటల్ సామాన్లన్నీ తీసుకొని బయలుదేరిపోయాము. ఏదైతే ఏంటి ఒక స్టెప్ అయితే తీసుకున్నాను, ఆ స్టెప్ వల్ల ఏమైంది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నాను. ఇలా మన వ్యూవర్స్లో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఉంటారు. సో మీరు కూడా ఏదో ఒకలాగా దాని నుంచి బయటపడి ఉంటారు. అలా నేను ఎలా బయటపడ్డానో చెప్తాను వినండి. సో ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదా ఇప్పుడున్న మన ఖర్చులు కానీ, ఈ మనీ ప్రాబ్లమ్స్ కానీ చాలా మనకు మనం ప్లాన్ చేసుకుంటే ఎంత ఈజీగా బయటపడచ్చు అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో నేనైతే అమ్మ వాళ్ళని తీసుకొచ్చేసాను.
మనకి హైదరాబాద్ నుంచి ట్రాన్స్‌పోర్ట్ అయితే నాకు 23,000 తీసుకున్నారు. అవునండి. 23 అక్షరాల 23,000 ఇచ్చాను ట్రాన్స్‌పోర్ట్‌కి. అది గూడా చాలా తక్కువ సామాన్లు చేయడం వల్ల నాకిది పాసిబుల్ అయింది. అదే పెద్దగా సామాన్లు ఎక్కువ మనం గనక ట్రాన్స్‌పోర్ట్‌కి పెట్టుకొనుంటే ఇంకా 30,000-40,000 దాకా వెళ్ళిపోయేది. అమ్మ వాళ్ళకి ఇంతకుముందు ఇంట్లో ఉంటే డైనింగ్ టేబులు, డ్రెస్సింగ్ టేబుల్ ఇలా అన్నీ ఉండేవి. అవి కొంచెం పాతవవడం వల్ల నేను వేరే వాళ్ళకి అక్కడ అమ్మేసి, ఆ వచ్చిన డబ్బులకి ఇంకొంచెం డబ్బులు యాడ్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్‌పోర్ట్ అయితే చేసేసాను. ఇక్కడికొచ్చిన తర్వాత చిన్న ఇల్లు తీసుకున్నాను ప్రెజెంట్. ఎందుకంటే డబ్బులు చాలా అవసరం ఇప్పుడు. ప్రతి రూపాయి కూడా మనం కౌంట్ చేసుకొని ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఇక్కడ ఏది వర్క్ అనేది సెట్ అవ్వలేదు. జస్ట్ వాళ్ళ హెల్త్ ఇష్యూ కండిషన్ మాత్రమే నేను దృష్టిలో పెట్టుకొని వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. సో, ప్రెజెంట్ అయితే ఒక 4,000కి అద్దెకి ఒక ఇల్లు తీసుకొని వాళ్ళనైతే ప్రెజెంట్ అక్కడికి షిఫ్ట్ చేశాను. తెచ్చిన తర్వాత వాళ్ళకి మొత్తం అంతా కూడా ఆ వాతావరణం అలవాటు పడాలని మొత్తం ఇల్లంతా సర్దుతున్నాను నేనిప్పుడు. మీకు అదే చూపిస్తున్నా ఇప్పుడు వీడియోలో. మొత్తం ట్రాన్స్‌పోర్ట్ కూడా డబ్బులు మనం ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెడుతుంటే దానికి ప్రతిఫలంగా ప్రతి రూపాయికి మనకి ఖర్చనేది కనిపించాలి. సో, ఇప్పుడు నేను 23,000 పెట్టి ట్రాన్స్‌పోర్ట్ చేశాను అంటే, వాళ్ళు ఎంత బాగా నీట్‌గా సర్దారంటే, నాకు మళ్ళీ ఇబ్బంది పెట్టకుండా, నాకు మళ్ళీ ఇంకొక పని తగలకుండా చాలా నీట్‌గా ఆర్గనైజ్ చేసుకున్నాను. నేనక్కడ వాళ్ళకి చెప్పడం వల్ల నాకు ఇక్కడే పని ఈజీ అయిందనమాట. అక్కడ ఏది అవసరమో, ఏది అవసరం లేదో అన్నీ తీసేసి అవసరం మటుకు ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఏది ఇక్కడున్నందుకు అవసరమో అవి మాత్రమే ప్యాక్ చేయించి తీసుకొచ్చాను. సో, మనకి మెయిన్‌గా ఇంట్లోకి ఎవరికైనా కావాల్సింది ఫుడ్ గురించి అండ్ ఇంట్లో కావాల్సిన వంట సామాన్లు, స్టవ్వు, ఫ్రిడ్జ్ ఇప్పుడు మనకి కామన్. సో, అవన్నీ గూడా నేను తీసుకొచ్చి ఇంట్లో ప్రతి వస్తువుకి ఎంత తక్కువలో అయితే తక్కువ అనేది ఖర్చులు ఆలోచించి నేను స్టెప్ తీసుకున్నా అనమాట. సో, అదే అనమాట. ఇప్పుడు ఇలా ఆర్గనైజ్ చేశాను. మనం గూట్లో మనం పేపర్‌లు అవి వేస్తూ ఉంటాము. అలా కాకుండా బియ్యం సంచులు ఉంటాయి కదా! పేపర్‌లు అనుకోండి చిరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మార్చుకోవాలి, పని పడుతుంది. అలా కాకుండా మన పాత బియ్యం కవర్లు ఉంటాయి కదా! సో, అల్మారాకు సరిపడా కట్ చేసుకొని అవి కనుక వేసుకొని పెట్టుకున్నామంటే మనకు అవి వాషబుల్. ఒకవేళ పోయినా 10 రూపాయలు ఇస్తే మళ్ళీ కవర్ వస్తుంది. అది మళ్ళీ ఇంకో నాకు మనకి దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం పైనే వచ్చేస్తుంది నీట్‌గా పెట్టుకుంటే. సో, నేను అదే యూస్ చేశాను. తర్వాత ఫ్రిడ్జ్ అయితే నీట్‌గా కడిగేసి మొత్తం అన్నీ కూడా సర్దేశాను అమ్మ వాళ్ళకి ఈజీ అవ్వడాని కోసం. సో, ఇందులో అయితే మనం అవసరం మటుకు వాడతాం కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. దాని తర్వాత ఇంట్లో కావాల్సిన వస్తువులు ప్రెజెంట్ అయితే అమ్మ వాళ్ళు హైదరాబాద్‌లో ఉన్నప్పుడు నాన్న పురోహితం కాబట్టి అక్కడ స్వయం పాకాలు, గుళ్ళో ఇచ్చినవి అవి ఇవి అన్నీ కలిపి సరుకులు మాత్రం ఒక 2 నెలలకి సరిపడా మాత్రం అమర్చుకున్నాము. దాని తర్వాత ఏంటో చూడాలి.
ప్రెజెంట్ అయితే వాళ్ళకి ఫుడ్‌కైతే సమకూర్చాను. రెంట్‌కి కూడా 2 నెలల వరకు సమకూర్చుకున్నాము. ఇలా మనం ఏదైనా ఒక ఇబ్బందిలో ఉంటే దాన్ని ఎలా సార్ట్ ఔట్ చేసుకోవాలంటే, ప్రెజెంట్ మనకి ఏదైతే అర్జెంటు ఇది లేకపోతే మనకి గడవదు అన్న వస్తువులు మాత్రమే ప్రిఫర్ చేయాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి నెక్స్ట్ ఈజీ అవుతుంది. ఇప్పుడు నాన్న వాళ్ళకి ప్రెజెంట్ ఫుడ్డు, మెడిసిన్ మెయిన్ కాబట్టి ఫుడ్‌కైతే అక్కడే నేను 2 మంత్స్ వరకు సర్దుకున్నాను కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ 2 నెలల వరకు వాళ్ళు కూర్చొని తిన్నా కూడా ఇబ్బంది లేదు. అలాగే మెడిసిన్ కూడా నేను ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ అది అవ్వడం వల్ల వాళ్ళు 60 రోజులకు సరిపడా మెడిసిన్ అయితే ఇచ్చారు. సో, దానివల్ల 2 నెలల వరకు మెడిసిన్‌కి కూడా ఇబ్బంది లేదు. సో, ఫుడ్డు, మెడిసిన్ మెయిన్ కాబట్టి అవి 2 కూడాయి. అలాగే రెంట్ పే చేయాలి కాబట్టి 2 నెలలకు సరిపడా రెంట్ కూడా మనం పక్కకు పెట్టాం కాబట్టి అది కూడా 2 నెలలు మనం బయటకు అడుగు పెట్టకుండా అమ్మ వాళ్ళకి గడిచిపోవడానికి నేనైతే సెట్ చేశాను. సో, ఇలా మన వ్యూవర్స్ గానీ, ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గానీ, అలా ఎవరైనా సింగిల్ daughter, సింగిల్ సన్ను ఎవరైతే ఒక్కరే ఉండి పేరెంట్స్‌తో ఇబ్బందిగా పడి, అదే ముఖ్యంగా ఆడపిల్లలైతే, ఎందుకంటే మనం అత్తారు వాళ్ళ ఇంట్లో ఉంటాము. అక్కడ చూసుకుంటూ ఇక్కడ మేనేజ్ చేయాలంటే చాలా కష్టము. సో, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఇలాంటివి ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే ఫస్ట్ మనకి ఏది అవసరమో అది ఒక ప్లాన్‌లా చేసుకొని దాన్ని ఎలా సార్ట్ ఔట్ చేశాను. నేనైతే ప్రస్తుతానికి 2 నెలలకు సరిపడా ఇలా ఆర్గనైజ్ చేశాను. తర్వాత నాన్నగారికి హెల్త్ కొంచెం కుదుట పడ్డాక ఆయన పురోహితం కాబట్టి ఆయనకి పురోహితంకి సంబంధించిన ఏదో ఒక జాబు కొంచెం మరీ ఎక్కువ వర్క్ లేకుండా ఆయనకి హెల్త్‌కి సహకరించేలాగా ఏదో ఒకటి చూడాలి. తర్వాత మా అమ్మగారు చాలా బాగా వంటలు చేస్తారు. సో, అమ్మకైతే హైదరాబాద్‌లో కూడా కుకింగే చేసేవారు. సో, ఇక్కడ కూడా అమ్మకి ఏదైనా కుకింగ్‌కి సంబంధించిన జాబ్ చూడాలి. నెక్స్ట్ స్టెప్ అదే అనమాట. సో, ప్రెజెంట్ అయితే స్టే ఉండడానికి, తినడానికి సమకూర్చాను. నెక్స్ట్ వాళ్ళకి 2 నెలల తర్వాత పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎలాగా చేయాలి? ఏంటి? అనేది పెద్ద టాస్క్ ఇప్పుడు నాకు. సో, ఆ టాస్క్ నుంచి కూడా నేను ఎలా బయటపడతాను? ఏంటనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఇలాంటి ఒక్కరే ఉన్నవాళ్ళు, ఆడపిల్లలు ముఖ్యంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటే మీరు కామెంట్ బాక్స్ ద్వారా నాకు టిప్స్ షేర్ చేస్తే నాకు ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ వల్ల మీకు కూడా ఏమైనా ఉపయోగపడి ఉంటే కనుక తప్పకుండా ఇంకొకరికి షేర్ చేయండి. అలా వాళ్ళకి షేర్ చేయడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది. సో, నెక్స్ట్ స్టెప్ ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటే ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. సో, ఇదండి ఇవాళ పర్సనల్ వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇందులో నేను మెయిన్‌గా హెల్త్‌కి అక్కడి నుంచి ఇక్కడికి తిరగకుండా ఒక దగ్గరే ఉండి అమ్మ వాళ్ళని చూసుకుంటూ, ఇటు అత్తగారు వాళ్ళని చూసుకుంటూ ఒక దగ్గర ఎలా సెటిల్ చేశా అనేది ఈ వీడియో అనమాట. సో, ప్రెజెంట్ వాళ్ళకైతే ఫుడ్‌కి, స్టేకి సమకూర్చాను. నెక్స్ట్ జాబ్, నెక్స్ట్ పరిస్థితి ఏంటి 2 నెలలు అయిపోయాక. సో, నెక్స్ట్ వీడియోలో అది మొత్తం అప్లోడ్ చేస్తాను. సో, క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye bye.